మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీష్ రెడ్డి వాళ్ళతో పాటు తెలంగాణ ఉద్యమంలో పాల్గొని తుంగతుర్తి ఎమ్మెల్యేగా రెండుసార్లు గెలిచిన నాయకులు గాదరి కిశోర్ కుమార్ పుట్టినరోజు వేడుకలు సోమవారం జిల్లా కేంద్రంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా రాష్ట్ర నాయకులు మార్పెద్ది శ్రీనివాస్ గౌడ్ 1వ వార్డులోని ఆలేటి ఆటంలో మానసిక వికలాంగులకు అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఒకసారి ఆటంకం జరిగినప్పటికీ మరోసారి ఎమ్మెల్యేగా గెలిచి ప్రజలకు సేవ చేసే అదృష్టాన్ని కల్పించాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థించారు. ఆయన పుట్టినరోజు సందర్భంగా మానసిక వికలాంగులకు ఒకరోజు కడుపు నిండా భోజనం పెట్టడం తనకు ఎంతో సంతోషంగా ఉందన్నారు. గాదరి కిషోర్ గారికి పేదలంటే ఎక్కువ ప్రేమ అని ఆయన పుట్టినరోజును మానసిక వికలాంగుల నడుమ జరుపుకోవాలనే ఉద్దేశంతో సీదాసాదాగా అన్నదానం నిర్వహించినట్లు ఆయన పేర్కొన్నారు. సందర్భంగా మానసిక వికలాంగులు ఎంతో సంతోషంతో కడుపు నిండా భోజనం చేసి ఆనందం వ్యక్తం చేశారు.
మాజీ శాసనసభ్యులు, మా విద్యార్థి నాయకుడు డాక్టర్ గాదరి కిశోర్ కుమార్ గారి పుట్టినరోజు సందర్భంగా ఉమ్మడి నల్గొండ జిల్లా యువజన విభాగం అధ్యక్షులు మా అన్నగారు గౌరవనీయులు మార్పల్లి శ్రీనివాస్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి ఆలేటి ఆటం మానసిక వికలాంగుల ఆశ్రమంలో వారికి అన్నదానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా గౌరవ మాజీ శాసనసభ్యులు గాదరి కిశోర్ కుమార్ గారు ఇలాంటి పుట్టినరోజులు ఇంకా ఎన్నో జరుపుకోవాలని, వారి యొక్క సేవలు మా తుంగతుర్తి ప్రజలకు ఇంకా ఉపయోగించాలని మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం.
తెలంగాణ ఉద్యమ నేత కేసీఆర్ గారికి అత్యంత సన్నిహితుడు, జిల్లా మంత్రివర్యులు, మాజీ మంత్రివర్యులు, తెలంగాణ ఉద్యమ నేత, తెలంగాణ సూర్యాపేట జిల్లా సృష్టికర్త జగదీష్ రెడ్డి గారి ఆత్మీయులు, అత్యంత మిత్రులు, మా యొక్క తుంగతుర్తి మాజీ శాసనసభ్యులు, నాతో సహచర ఉద్యమకారుడు గాదరి కిశోర్ కుమార్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు టీఆర్ఎస్ ఆధ్వర్యంలో, బీఆర్ఎస్ ఆధ్వర్యంలో కొడకొండలో ఉన్నటువంటి ఆలేటి ఆటం అనాథాశ్రమంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం మా అదృష్టంగా భావిస్తున్నాం. నాతో పాటు ఈ కార్యక్రమం హాజరైనటువంటి మిత్రులు, ఉద్యమ నాయకులు కలెక్టర్ శోభన్ గారికి, యువజన నాయకులు చింటు గారికి, విజయ్ గారికి, కిరీటి గారికి, అశోక్ గారికి, ఈ ఆశ్రమం నిర్వాహకులకు, మీ అందరం కూడా గాదరి కిశోర్ కుమార్ గారు 100 సంవత్సరాలు పూర్తి చేసుకొని మళ్ళీ కూడా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రానికి, ప్రత్యేక తుంగతుర్తి ప్రాంతానికి, సూర్యాపేట జిల్లాకు సేవ చేయాలని చెప్పేసి అని ప్రార్థన చేసి, అందులో తప్పకుండా వారు ఏదైతే మాకు ఆదర్శంగా ఉండి సేవా దృక్పథాన్ని అందించిండో జగదీష్ రెడ్డి గారి నాయకత్వంలో, కిషోర్ అన్న నాయకత్వంలో మేము పనిచేయడానికి ముందున్నాం. వారు ఏదైతే మాకు ఆలోచన నేర్పిండో సేవ అనేది ఒక ప్రజాసేవ అనేది గొప్పది, అది ఏ రూపం చేసినా పర్లేదని చెప్పేసి అని ఈరోజు వారి పుట్టినరోజు సందర్భంగా ఈ ఆలటాట ఉన్నటువంటి అనాథలకు అందరికీ కూడా పొట్ట నిండా అన్నం పెట్టాలని చెప్పేసి ఒక మంచి కార్యక్రమం తీసుకున్నాం. కావున మీ అందరి తరపున మరొకసారి మా యొక్క భగవంతుడు కిషోరన్నకు ఆయురారోగ్యాలు ప్రసాదించి మా కుటుంబాన్ని కూడా క్షేమంగా చూడాలని చెప్పేసి అని, రేపు మళ్ళీ కూడా ఎక్కువ శక్తితో ఈ యొక్క తుంగతుర్తి ప్రాంతానికి, సూర్యాపేట జిల్లాకు ఎక్కువ సేవ చేసే విధంగా ఆ దేవుడు ప్రార్థించాలని చెప్పేసి అని తెలియజేస్తున్నాం.
Long live, long live, long live.
Kishore అన్న లాంగ్ లివ్.
జై కిషోర్ నగర్ నాయకత్వం.
వర్ధిల్లాలి.
కేసీఆర్ జై
వర్ధిల్లాలి. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి. జగదీష్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి. కిషోర్ నాయకత్వం. Long live, long live.
Kishore అన్న long live.
Long live, long live.
Kishore అన్న long live.
Long live, long live.
Kishore అన్న లాంగ్ లివ్.
Government అన్ని క్లియర్ చేస్తున్నాం.